అయిపోయింది. ఇప్పుడు కాస్త వేదము గురించి, వాటి యొక్క జ్ఞానం గురించి, యజ్ఞం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. వేదము అనగా సృష్టికర్త పరమేశ్వరుని జ్ఞానము అని మనము అందరము తెలుసుకోవలసి ఉన్నది. ఎందుకనగా సృష్టి ఆదిలోనే పరమాత్మ ఋషుల ద్వారా ప్రకటితం చేసిన ఈ వేదముల జ్ఞానము పరమ సత్యము, మానవులకు ఇది తప్ప వేరు మార్గము లేదు అని ఆ వేదములలో చెప్పి ఉన్నాడు పరమాత్మ. ఇది తప్ప వేరు మార్గము లేదు అంటే ఆ మార్గాల వెంబడిపోతే చీకటి గోతులు అన్నట్లు అందులో పడి నలిగి నాశనం అవ్వాల్సిందే తప్ప బ్రతుకు తెరువు సుఖ సంతోషాలతో మోక్షములు పొందేటటువంటి ఆశ ఎప్పటికీ కూడా ఆ వెలుగు రాదు. ఆ జీవులు అలాగే నలుగుతూ ఉండాలి నానాక జన్మలు ఎత్తుకుంటూ. కాబట్టి జీవుల కోసమే ఈ లోకాన్ని, భూమి, ఆకాశాది సూర్య చంద్రాదులను సృష్టించి ఈ జీవుల కోసమే వసతి సౌకర్యములు అన్నీయు భూమి మీద ఉంచి ఈ జీవుల కోసమే ఎవరికి రావలసిన శరీరములు వాళ్ళకి ఇచ్చి ఆ పరమాత్మ మన యొక్క సుఖ దుఃఖములు మన ఫలములు మనకిస్తున్నాడు అంటే ఇది ఎంతో పరమాత్మ దయగలవాడు, జీవుల మీద ప్రేమతో ఇన్ని మనకు చేస్తున్నాడు అని గ్రహించాలి. ఇన్ని చేస్తున్నట్టి పరమాత్మను వదలి ఇతర అన్య మార్గముల ప్రకృతి మార్గముల వెంట పడితే నలిగి నాశనమవుతావు అని వేదములలో పరమాత్మ చెబుతున్నాడు. ఎంతోమంది తెలియక ఈ జ్ఞానం అనేది ఏమిటో సత్య మార్గము తెలియక, నిజమైన దైవ మార్గము ఏదో తెలియక పండితులు, పూజారులు, బాబాలను అడుగుతూ టీవీలలో పండితులకు ఎంతోమంది ఫోన్లు చేసి అడుగుతూ ఈ సందేహము ఎట్లా, ఆ సందేహము ఎట్లా, ఈ కథ ఎట్లా, ఆ కథ ఎట్లా అని ఊరికే పొద్దువోని కథలన్నీ అడుగుతూ ఉంటారు. పొద్దువోని జవాబులు వాళ్ళు చెబుతూ ఉంటారు. ఎవరికి ఎన్ని చెప్పినా కూడా ఈ కథలకు తల తోక ఉండవు, సమాధానాలు దొరకవు, దైవ మార్గము అస్సలే దొరకదు. సర్వ మానవాళికి నేను చెప్పేది ఏమిటంటే వేదము తప్ప మరొక జ్ఞాన మార్గమే లేదు. ఇది ఎవరైనా ఎంత పండి పండితులు గొప్ప వాళ్ళైనా చెప్పండి, వేదము తప్ప మరొక మార్గాన్ని చెబుతున్నారు అంటే ప్రజలకు ద్రోహం చేస్తున్నారు.
ప్రజలను వంచన చేస్తున్నారు అని చెప్పవచ్చు. మతాలు ఎవనికి తోచిన మతాలు వాళ్ళు పెట్టుకున్నారు, ఓకే, ఇవన్నీ అజ్ఞాన మార్గాలని వేదము చెబుతా ఉంది. అంతేకాని వేదం ఒక్కటే, దారి సత్యము ఒక్కటే, దైవము ఒక్కటే, సృష్టి ఒక్కటే, మానవులు జీవులందరూ ఒక్కటే. అంటే జీవులు ఒకటేని కాదు, జీవులు అనేకులు, అనేకులు మానవ గణితానికి అందవు. దైవము ఒక్కటి, ప్రకృతి ఒక్కటి. ఈ ప్రకృతిలోనే ఒక్క ప్రకృతినే ఇన్ని రకాలుగా తయారు చేసినటువంటి పరమాత్మ శక్తి ఎంత గొప్పదో ఊహించండి. భూమి, ఆకాశం, సూర్య చంద్రులు, నీళ్లు, గాలి, వెలుగు అన్ని ఎవడు సృష్టించాడు? ఏ బాబాలు సృష్టించారు? ఏ స్వామీలు సృష్టించారు? ఏ గుళ్ళు గోపురాలు సృష్టించాయా? వాటిని తెలుసుకోండి బాగా మనస్సుతో ఆలోచన చేసి. దైవత్వము గుర్తు ఉండడానికి మాత్రమే వాటిని కట్టించుకున్నారు తెలియని అమాయకత్వంలో, అంతే తప్ప తెలుసుకుంటే దైవత్వము అనేటటువంటిది ఒక గుడిలో ఒక ప్రదేశములో బందీ అయి ఉన్నటువంటిది కాదు. అంతటా మొత్తము వ్యాపించి ఉన్నటువంటి ఒక అద్వితీయమైన దివ్య శక్తి. ఆ శక్తిని గుర్తించేటంత వరకు, ఆ వేదము చెప్పినటువంటి యజ్ఞానుష్ఠానాది కార్యములను చేసే వరకు ఎవరి పూజా పుణ్యము ఫలించదు. ఇది నేను ఖచ్చితంగా చెబుతా, ఎందుకంటే నేను వేద జ్ఞానాన్ని నాకు శాయశక్తుల ఆర్య సమాజ గ్రంథములలో దొరికినంత వరకు, అందినంత వరకు, అర్థమైనంత వరకు చదివి అవన్నీ ఇమిడించుకొని దాదాపు ఒక వంద పాటలు ఐదారు చరణాల దాకా రాశాను కూడా. నేను చదివింది నాలుగవ తరగతి అయినా అంత శక్తి ఉన్నది ఆ యొక్క వేద మాత ఇచ్చినటువంటి గ్రంథాలలో. అటువంటి శక్తి ఉన్నటువంటి గ్రంథాలను, దైవ మార్గాన్ని, సత్య శోధన చేసినటువంటి ఋషుల మార్గాన్ని వదిలేసి, శాస్త్రీయ మార్గాన్ని వదిలేసి అధమమైనటువంటి నీచ నికృత్యమైనటువంటి మార్గాలలో వెళుతూ ఏ దారి తెలియక ఏ స్వామీజీని, ఏ బాబాను, ఏ పండితుణ్ణి ప్రశ్నలు జవాబులు అడగడమే అడగడము, అడగడమే అడగడం. వాళ్ళు డబ్బుల కోసము, పేరు కోసము, కీర్తి కోసము ఏవో ఒకటి చెబుతా ఉంటారు తప్ప సత్యము చెప్పరు. ఎన్నిసార్లు నేను చూస్తున్నాను, ఎవ్వరు కూడా గాయత్రి మహామంత్రం గురించి ఒక్క స్వామీజీ కూడా చెప్పడు, ఒక్క పండితుడు కూడా చెప్పడు. కారణం, వేద జ్ఞానం వాళ్లకు తెలియదనుకోవాలా, తెలిసినా చెప్పకూడదు అనుకున్నారా?
ఇది యథార్థ సత్యం. అటువంటి సత్యాన్ని దాచిపెట్టి అబద్ధాలు ప్రజలకు చెప్పి మభ్యపెట్టి మేము గొప్ప హీరోలం అని చాటుకుంటున్నారు. ఇది ఎంత గొప్ప అజ్ఞానము. అటువంటి పరమాత్మ సృష్టికర్త మించినటువంటి జ్ఞానుల మీరు, సృష్టికర్తను మించినటువంటి ఆ వీరుల మీరు, గొప్ప పరాక్రమవంతుల పండితుల. సృష్టికర్త ఇచ్చినటువంటిది వేదం. ఆ వేదాన్ని మనకు దయానంద మహర్షి చూపించాడు. ఋషులంతా ఈ దావ పోయి దీన్ని గడ్డకు తెచ్చి వాళ్ళు మహనీయులైనారు, మనలాగా ఈ ప్రకృతి మార్గాల్లో వెళ్ళలేదు అని ప్రతివారు కూడా ఈ యొక్క తెలుసుకోండి, ఈ మార్గాన్ని ఆశ్రయించండి, అనుసరించండి అని ఆయన ఈ మార్గాన్ని, ఈ సత్యాన్ని బయటికి తెచ్చేందుకు ఆయన జీవితాన్ని దారపోసి ఎక్కడెక్కడో తిరిగి ఎన్నెన్నో బాధలకు లోనై అటువంటి ఆ జ్ఞానాన్ని బయటికి తీసి చెప్పాడు. శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, ఇంకా ఎంతమంది అయినా ఆచార్యులు ఉండని ఈ ఆచార్యులు అందరికంటే కూడా వేదములో ఉన్నటువంటి నిజమైనటువంటి ఒరిజినల్ సత్యాన్ని బయటికి తీసిన మహా మహర్షి ఈయన. మిగతా ఆచార్యులంతా మహర్షులు కారు. వాళ్లకు తెలిసినంత వరకు ఆచారములు ఆచరించిన వాళ్ళే అంతే, కానీ మహర్షులు ఎవరు కారు. అందుకే అందరూ కూడా వేదాలకు భాష్యము రాసేంతటువంటి పాండిత్యము వాళ్ళెవరికీ లేదు. వాళ్లకు తోచింది చెప్పారు. ఆ చెప్పినది కూడా సరిగ్గా ప్రజలు అర్థం చేసుకోలేక ఇష్టానుసారంగా మార్గాల్లో వెళుతూ అజ్ఞానంలో జీవిస్తూ ఇష్టం వచ్చినటువంటివి ఆహార విహారాదులన్నీ అనుభవిస్తూ నిత్యము తప్పులు, నిత్యము అనాచారాలు, నిత్యము రోగాలు, రొష్టులతో అన్నీ చేసుకుంటూ జీవితాలన్నీ భగ్నం చేసుకొని నాశనం అవుతున్నారు. ఈనాడు సత్యము చెబితే వినేవారు లేరు, మంచిని చెబితే ఆచరించేవారు లేరు. అటువంటి పరిస్థితిలో లోకము ఉన్నది. ఎవరికైనా ఏ సందేహములు ఉన్నా, ఏ విధమైన ప్రశ్నలు అడగాలన్నా కూడా ఆర్య సమాజాలలోకి వెళ్ళి ఆయా గ్రంథములు తెచ్చుకొని ఎవరినైనా మనుష్యులను ఒకవేళ అక్కడ ఉండేటువంటి పండితులు అడిగితే వాళ్ళ తోచిన కాడికి చెప్పగలరు. కానీ గ్రంథాలు తెచ్చుకొని ప్రతివారు చదివి తెలుసుకుంటే మీకు అస్సలు సత్యం తెలుస్తుంది. గ్ర మనుష్యులు ఒకవేళ వ్యక్తిగతంగా ఏవైనా తప్పులు ఒప్పులు చెప్పవచ్చు. అక్కడ ఉన్నటువంటి గ్రంథాలు సత్యార్థ ప్రకాశము కానీ, తదితర గ్రంథాలు, ఇతర లఘు గ్రంథాలు, ఈశావాస్యో ఉపనిషత్తు కానీ, ఆ ఉపన్యాసములు కానీ, ఉపనిషత్తులు పదకొండు ఉన్నాయి అవి కానీ తెచ్చుకొని చదవండి. ఎందుకు వాళ్ళను వీళ్ళను ఓ క్వశ్చన్గా అడుగుతుంటారు?
ఏమి ఆ నియమాలు ఏమంటే అది ఆ నాస్తిక సమాజము అనేది. నాస్తిక సమాజం అంటే ఏమి? లోకమంతా నాస్తికత్వంలో బ్రతుకుతా ఉంది. వేదం ప్రకారం బ్రతికిన వాడు నిజమైన ఆస్తికుడు, నిజమైన దైవాన్ని తెలుసుకున్నవాడవుతాడు. ఇది యథార్థం. కాబట్టి ఈ ఎవరినో అడగడం దేనికి? ఆ గ్రంథాలు చదవండి, వాళ్ళు నియమాలు చెప్తారు. ఆ గ్రంథాల్లో ఉన్న నియమాలు ఒక్కొక్కటి ఆచరించండి. ఒక్కొక్కటి కూడా ఆచరించలేకపోతే ఉట్టికెగరని అమ్మ స్వర్గానికి ఎగురుతాదా? ఈ రకంగా సామెత ప్రకారము అవి మేము చేయలేము, ఇవి మేము పాటించలేము, మాతో కాదు అంటారు. మరి ఏమీ పాటించకుంటే ఎట్లా దైవం వశమవుతాడు? దైవ భక్తి ఎట్లా అవుతుంది? దైవ మార్గాన్ని ఎట్లా నడుస్తారు? దైవాన్ని ఎట్లా తెలుసుకుంటారు? ఏ విధంగా వెళతారు? కాబట్టి సత్యమైనటువంటి ఆ దైవమును తెలుసుకోవాలంటే కష్టములనేటువంటి కొన్ని పడాలి. ఎన్ని మెట్లు ఎక్కి తిరుపతి కొండలు ఎక్కడం కాదు, కాశీ రామేశ్వరం క్షేత్రం యాత్రలు తిరగడం కాదు, కొన్ని కష్టాలు పడి ఆ సత్యాన్ని తెలుసుకోవాలి. వేదాల్లో ఏం చెప్పారు, ఆ వేదాల్లో మనకి ఏమి చెప్పారు? పూజ అంటే పూజ అంటే ఏం చెప్పారు? యజ్ఞములు చేయమని చెప్పారు. యజ్ఞము ద్వారా ఉపాసన, కర్మ, జ్ఞాన, కర్మ, ఉపాసనలు, ధ్యానము ఇవన్నీ చేయమని చెప్పాను ఆ వేదంలో చెప్పబడి ఉన్నది. ఈ మాటలు ఎవరైనా కూడా తప్పులు అనడానికి లేదు. ఇది యథార్థం, నేను చెప్పే మాటలు కాదు. వేదాలు నాకు తెలియకపోవచ్చు, తెలిసిన పండితుడు గొప్ప ఋషి మహర్షి దయానందుడు. ఇది ఆయన సొంత విషయములు కాదు. ఆయన పూర్తిగా భగవంతుని ద్వారా వచ్చినటువంటి గ్రంథాలను వాటిని భాష్యం అనువదించి ప్రజలకు అందించారు. దాన్ని స్వీకరించండి. ప్రతి ఒక్క చోట ఆర్య సమాజాలు ఉన్నాయి, వెతకండి, శోధించండి, చదవండి, తెలుసుకోండి. వ్యక్తులను తెలియని వాళ్ళను, ఏమీ అన అర్హత లేని వాళ్ళను అడిగి ఊరికే టైం వేస్ట్ చేసుకొని జీవితాలన్నీ కూడా అయిపోయి చేసుకుంటూ ఈ రకంగా అనాచారాల్లో పడి ఊరికే బాధలు పడుతున్నారు. ఆ కథలు, ఈ కథలు, అవతారాలు, ఈ ఇవన్నీ పొద్దువోని మాటలు తప్ప పొద్దు పోయే మాటలు కాదు. ఈ అవతారాలన్నీ మొత్తము పొద్దువోని కథలు. ఈ కథకు కాలు లేవు, ముంతకు చెవులు లేవు అన్నట్టుగా తలా తోకా లేని కథలు. ఏ కథ ఎక్కడ పుట్టింది, ఎక్కడ అయిపోయింది అనడానికి కూడా వాటికి ఆన్సర్లు లేవు. కాబట్టి అటువంటి కథలు ఎన్నాళ్ళు ఉన్నా తలాలోకా లే తలాతోక లేని మార్గమే మనది కూడా అవుతుంది. మన బ్రతుకు కూడా అలాగే అవుతుంది, ఈ ఆత్మ కూడా అలాగనే అయిపోతాడు. కాబట్టి ఈ యొక్క జ్ఞానము అనేది ప్రతివారు కూడా తెలుసుకోవాలంటే వేదము దక్క మరొకటి లేదు. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విధిత్వాతి మృత్యుమేతి నాణ్యః పంథా విద్యతే అయనాయ అని వేదములో ఈ మంత్రంలో చెబుతాడు.
ఈ సంసారం అనే లోకం అనేటువంటి ఈ ఒక చక్రాన్ని, ఈ బంధములో దీన్ని తప్పించుకొని మనం దాటి, ఈ సాగరాన్ని దాటి మనము పరమాత్మను చేరుకోవాలంటే వేదము తప్ప మరో మార్గమే లేదు అని వేదము నొక్కి వక్కానిస్తుంటే ఈ పండితులంతయు కూడా ప్రజలను మోసపుచ్చడానికో లేకపోతే వాళ్లకు తెలియకనో మరి ఏదో ఒక విధంగా అజ్ఞానాలు అబద్ధాలు చెప్పి వాళ్ళ వాళ్ళ పబ్బము గడుపుకొనుచున్నారు తప్ప ప్రజలను గురించి పట్టించుకోవడమే లేదు. కేవలం వాళ్ళ యొక్క పబ్బముతో వాళ్ళ యొక్క గంధపెండేరాలు రకరకాల గొప్పల కోసము పాండిత్యాలు పండించుకోవడం కోసం చెబుతున్నారు తప్ప ప్రజలకు జ్ఞాన మార్గము, భక్తి మార్గము, భగవత్ మార్గము అనేదే కూడా ఏ విధంగానూ తెలియకోకుండా కూడా ఈ యొక్క రకంగా అయిపోతూ ఉంది. ఎక్కడ చూసినా సత్యము చెప్పేవాళ్ళు లేరు. సత్యము చెప్పడానికి ఒకవేళ ఉన్నా కూడా వినేవాళ్ళు లేరు. ఎందుకంటే సోమరి, మేము చేయలేం, మేము ఉండలేం, మేము బ్రతకలేం. ఇది ప్రతి వాడి నోట్లో వచ్చేది ఇదే. ఏమీ చేయలేకుంటే, ఏమీ బ్రతకలేకుంటే దేవుడు ఎందుకు మీకు? దేవుడు ఏం చేస్తావు? దేవుణ్ణి ఒక ఏదైనా ఆకారాన్ని పట్టుకొని అక్కడ ఏదో నాలుగు టెంకాయలు, నైవేద్యాలు, పొంగలి, దద్దోజనాలు పెడితే పెడతావు, నువ్వు తింటావు. అక్కడ ఎవరన్నా పరమాత్మ అనే తత్వము ఆ యొక్క పదార్థం స్వీకరించుతా ఉందా? నెయ్యి పోయండి, యజ్ఞము చేయండి, అగ్నిహోత్రుని మించిన పూజ లేదు. అగ్నిహోత్రమే యజ్ఞమే దేవతలన్నిటికీ మొత్తము నోరు వంటిది అని వేదము చెబుతా ఉంది. అగ్ని తప్ప మరొకటి లేనే లేదు. సృష్టిలో పరమాత్మ సన్నిధికి చేరుకోవడానికి అగ్నిని ఉపాసించాలి. అగ్నే ఈ సృష్టికి కారణం. అగ్నితత్వమే సూర్య భగవాని ద్వారా ఈ లోకమంతా కూడా బ్రతుకుతూ ఉంది. ఇది అబద్ధమా? యథార్థము కాక ఇది సత్యము కాదా? అటువంటి సత్యాన్ని తెలుసుకోరెందుకు? నిత్యము చూస్తున్న సూర్య భగవాన్ని చూస్తే తెలియదా? ఎందుకు రకరకాలైనటువంటి వస్తువులను చూసి భ్రాంతి పడి వాటి వెంబడి తిరుగుతూ వాటిని చూస్తూ అదే దైవము అదే దేవుడు అని చెప్పేసి ఎందుకు ఇలాగా నాశనం చేసుకుంటారు జీవితాలను? గుళ్ళు గోపురాలే కాకుండా మరి చెట్లు పుట్టలే ఇవి కాకుండా నదులు ఇంకా రకరకాలైనటువంటి ఆకారాలను చేస్తుంటారు ఎంతోమంది. అది చేస్తే ఇది చేస్తే ఏమొస్తుందో అని ఏమీ తెలియదు. భగవంతుడి వేదంలో ఇంకో మంత్రంలో కూడా చెప్పాడు, అంధః తమః ప్రవిశంతి ఏ అసంభూతి ముపాసతే తతో భూయ యువతే ఉసంభూత్యాం రథాః అని ఈ మంత్రంలో చెప్తాడు. కారణ ప్రకృతి వస్తువులు కానీ కార్య ప్రకృతి వస్తువులను కానీ ఎవడైనా పూజించి ఉపాసించేవారు వాటిని అంతటినీ కూడా ఆ అంధకారమైనటువంటి నరకములో ఘోరమైన నరకాల్లో పడి అనుభవిస్తారు అని ఖచ్చితంగా పరమాత్మ వేదములో చెప్పాడు. అటువంటి ఆ పరమాత్మ చెప్పిన జ్ఞానము మన వద్ద ఉండగా ఆర్య సమాజాల్లో ప్రతి చోట ఉన్నాయి ఈ గ్రంథాలు, కావలిస్తే దొరుకుతాయి, తెచ్చుకొని చదవండి. ఎవరినో తెలియని వాళ్ళను అడిగి వాళ్ళ కోసము ఎదురు చూడడము ఎందుకు? ఏమీ సాధించలేరు. వాళ్ళను ఎంతకాలం అడిగినా కూడా, ఎన్ని కథలు విన్నా, ఎన్ని పురాణాలు విన్నా కూడా పుక్కిట పురాణాలన్నీ వట్టి పుక్కిట పురాణాలు తప్ప మరి ఏదీ లేదు అందులో. కాబట్టి పురాణాలలో ఒకవేళ కొన్ని కథల్లో కొన్ని సత్యాలు ఉండవచ్చు. ఆ కొన్ని సత్యాలు వంద సత్యాల్లో ఒక వంద వాక్యాలు వంద చెబితే ఆ వందలో ఐదో పదో నిజం ఉండవచ్చు. అప్పుడు ఏమవుతుంది? ఈ నిజాన్ని నమ్ముకొని ఆ వంద అంతా దూషితమైపోయినా కూడా ఈ నిజాలు ఉన్నాయని చెప్పేసి మిగతా అన్నిటినీ కూడా ఆ దూషితమైనటువంటి దాన్నే తీసుకుంటారు. ఏముంది, ఒక నీళ్ళ బిందెలో ఒక సుక్క విషం వేస్తే మొత్తం బిందె నీళ్ళన్నీ విషమవుతాయి. అంటే కల్తీ అయినటువంటివి ఆ విషమైనటువంటి జ్ఞానాలను మానవులకు ఏమీ ఇవ్వలేవు, మనుషులను ఎప్పుడూ బాగుపరచలేవు. కాబట్టి ఎంతమంది అయినా కూడా పండితులు చెప్పినా కూడా సత్యాన్ని మాత్రం చెప్పలేవు. ఒక్క వేదము తెలిసినటువంటి పండితుడు మాత్రమే, వేదజ్ఞాని అయినటువంటి వాడు మాత్రమే ఈ యొక్క సత్యాన్ని, పరమాత్మ తత్వాన్ని చెప్పగలడు, పరమాత్మ చేరే మార్గాన్ని కూడా చెప్పగలడు అని శాస్త్రము చెబుతా ఉంది. అటువంటి శాస్త్రాలను విస్మరించి కేవలము ఊహాపోహల కథలు, పురాణాలు, ఆహా ఓహో అనుకుంటూ ఆ ఇంత కవిత్వము, అంత కవిత్వము, ఇంత పండితుడు, అంత పండితుడు, ఎంత ఆహా ఓహో అంటే ఏమవుతుంది? ప్రజలకు కావాల్సిన సత్యమయ్యా, సత్యం బోధించు. ఆహా ఎంత బాగా చెప్పాడు, ఆహా ఎంత బాగా పాడాడు, ఇటువంటి మాటలు ఉంటున్నాయి ఎక్కడ చూసినా కూడా. ఎంత బాగా చెప్పినా ఎంత చేసినా నువ్వు బోధన చేసిన సత్యం బోధించు, ప్రజలకు అది ఉపయోగపడాలి. గారడి విద్యలు చూపించు, లింగాలు తీసేది చూపించు, మరి ఎన్ని చూపించినా ప్రజలకు అవి ఉపయోగపడాలి కదా. ప్రజలకు ఉపయోగపడే వస్తువులను ఈ ప్రజలు అందరూ సస్యశ్యామలంగా బ్రతుకుతారు. మోసాలు చేసి, దగాలు చేసి, వింతలు విడ్డూరాలు చూపి మేము స్వామీజీలము అని చెప్పి శంకలు గుద్దుకుంటారు, డబ్బులు దండుకుంటారు. ఈ విధంగా గొప్పగా వాళ్ళ యొక్క బంగ్లాలు, వాళ్ళ యొక్క క్వార్టర్సులు పెద్దగా పట్టించుకొని కట్టించుకొని వాళ్ళ యొక్క పాద పూజలు, డబ్బులు దండుకొని ఇవన్నీ కూడా చేయించుకుంటారు. ఇదంతా ప్రజలను మోసం చేసి వాళ్ళను కేవలం గొప్పగా పెంచుకోనీకి మాత్రమే. అటువంటి వాళ్ళందరూ కూడా పాపములో బాగా పడి దహించుకుపోవలసిందే తప్ప వాళ్ళకి తిరిగి ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు సరైనటువంటి జన్మ కూడా. కేవలం ఇప్పుడు ఎవడు ఏమనలేదని, దేవుడు ఎప్పుడు ఎవరు ఏమనడు. తను చేతిలో వచ్చినప్పుడు మా శరీరాన్ని ఇచ్చి అనుభవింపజేస్తాడు దానికి కావలసినటువంటి. పరమాత్మ ఎప్పుడు మానవ జీవితానికి స్వేచ్ఛనిచ్చాడు. జంతువులలాగా కట్టి పడవేయలేదు. జంతువులను కట్టి పడవేశాడు. అవి ఎంతలో ఉన్నాయో అంతలోనే ఉంటాయి. మానవులు మాత్రమే పాపం చేయగలరు, పుణ్యం చేయగలరు, మోసం చేయగలరు, మంచిని చేయగలరు. కానీ మోసమైనటువంటి మార్గాన్ని, హింస చేయకు అంటే హింస చేసేటువంటి మార్గాన్ని, ఇటువంటి విధానాలని ఎన్నుకొని జీవిస్తాడు. ఎందుకంటే స్వేచ్ఛాజీవి, ఎవరు అడ్డుకునే వాళ్ళు లేడు. ఆ జంతువులన్నిటికి కూడా స్వేచ్ఛ లేదు. ఆయా శరీరంలో భగవంతుడు విధించిన ఆహారము, భగవంతుడు విధించినటువంటి ఆ క్రియలు ద్వారా సంతతికరణం, ఈ విధంగా జీవించి బ్రతకాల్సిందే తప్ప ఎవరికి ఎక్కడ దొంగతనం చేయలేవు, అత్యాచారం చేయలేవు, వ్యభిచారాలు చేయ ఇవన్నీ ఏమీ చేయలేవు అన్నమాట. ఎందుకంటే వాటికి స్వేచ్ఛ లేదు. ఆ జంతు జన్మల్లో వ్యభిచారాలు సంబంధములే, ఎందుకంటే వాటికి జ్ఞానము లేని జన్మలు. కానీ మనుష్యులు వ్యభిచారాలు చేశారంటే ఆ యొక్క పశు జన్మలతో సంబంధం అవుతారు. ఆ పశువులాగా తయారైతే నెక్స్ట్ మనం కూడా పశువులాగే పుడతాం. ఇది సత్యమైనటువంటి విధానం. కాబట్టి మాకు తెలియవే, మాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు అనుకోవట్టదు. ఆర్య సమాజాల్లోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి సత్యార్థ ప్రకాశము, ఉపనిషత్తులు తెచ్చుకొని మీ ఓపిక ఉన్నంత వరకు చదువుకోండి. చదువుకుంటేనే మీకు జ్ఞానం అబ్బేది. ఎవరో చెప్పి పెడితే అరటిపండు ఒలిచిపెట్టేట్టు గబగిని తిందాము అనుకుంటే మీకు అరటిపండ్లు దొరకవు, మీకు ఎవరు ఒలిచి పెట్టరు. ఆ జ్ఞానము కష్టపడి చదివితే, ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే, మీ ప్రశ్నలు వస్తే తిరిగి అక్కడ ఉండే చెప్పేటటువంటి గురువులు ఎవరైనా వాళ్ళు వీళ్ళు తెలిసిన వాళ్ళను ఉంటే అడిగి తెలుసుకోండి, ఇది దీనికి అర్థం ఏమిటి అని. అంతేకాని టీవీలలో పండితులకు తెల్లవారులు మొత్తుకున్నా కూడా మీకు ఏమీ రావు, శూన్యం, పరమ శూన్యం అని చెప్తారు. కాబట్టి తెలుసుకొని ఏ మంత్రాలు మీరు ఎక్కడన్నా నేర్చుకోండి, వేద మంత్రాలు నేర్చుకుంటే చాలు. గాయత్రి మంత్రం కానీ ఇంకొకటి కానీ, ఇది చదివితే చెడు, అది చదివితే మీరు నాశనం అవుతారు, ఇది పఠిస్తే మీరు ఇట ఇట్ట సస్తారు అట్ట చస్తారు అని భయం బట్టి ప్రజలను ఇంకా నాశనం చేస్తున్నారు ఈ పండితులు. ఇట్లా ఎందుకు చెప్తారు? వేదం తెలియకూడదు ప్రజలకి. వేదం వాళ్ళకి తెలిస్తే మనకు తెలిసింది కూడా ఉండేది కూడా పోతుంది. అసలు వాళ్ళకే తెలియకపోవచ్చు, అటువంటి అప్పుడు ఉండేది కూడా పోతుందో ఏమన్న భయమా? భగవంతుడు మానవులందరికీ తండ్రి వంటి వాడు, తల్లి వంటి వాడు. తల్లి తండ్రి పిల్లలు రాని మాటలు మాట్లాడుతూ ఉంటే ముద్దుగా వింటారు, కానీ తప్పు చదివితే కొడతాడా? తల్లి తండ్రి తంతారా తప్పు మాట్లాడితే? ఇవి అభిశబ్దం కూతలు కాదు.
కాబట్టి ఇవన్నీ కూడా అభ్రాచ్యపు పనులే. వేదములో ఎట్లనైనా కొన్ని అక్షరాలు తీసుకొని ఒక చిన్న గాయత్రి మంత్రం మొదలు పెట్టుకొని ఒక్కొక్క వరుస రెండు వరుసలు మంత్రాలు చదువుకుంటూ నీ యజ్ఞం చేసుకో స్వాహా చెప్పి, అంతకంటే మించిన పూజ ఏ పూజారులుగా చేయరు మీకు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అటువంటి గొప్ప సత్యమైనటువంటి పూజ మన వద్దనే పెట్టుకొని ఎక్కడో పోతున్నాను, మేకలో సంక పిల్లను పెట్టుకొని గొల్లోడు ఎతికినట్టు నా మేక పిల్ల పోయింది ఎతుకుతున్నారు మానవులందరూ కూడా. ఇది తెలుసుకొని ముఖ్యంగా మన దగ్గరే ఉంది అనుకొని ఈ విధంగా వేదము పరమాత్మ చెప్పినదే సత్యము అనే మార్గంలో యజ్ఞానుష్ఠానం చెయ్యండి. యజ్ఞము తప్ప మరో పుణ్యకార్యము లేనే లేదు లోకంలో. యజ్ఞము మించి పుణ్యకార్యం కావాలంటే యజ్ఞాలను మించిన ధనము మీ వద్ద ఉంటే దాన ధర్మాలు చేయండి. అవి కూడా అర్హత కలిగినటువంటి దాన ధర్మాలు చేయండి. అయోగ్యులకు చేయకండి, అపాత్ర దానం అవుతుంది. దాని వలన మళ్ళీ మనకు పాపములు వస్తాయి. కాబట్టి తెలుసుకొని ఆ ఒక్క పాత్రాదానం ఎవరికి చేస్తే మనకు మంచి జరుగుతుందే చేయండి. అది డబ్బులు దండిగా ఉన్నవారు, ఆడికాడికి ఉన్నవాళ్ళు యజ్ఞాలు చేయండి, మీకు చాలు. అంతకంటే ఇంకా గొప్ప పుణ్యము లోకంలో లేనే లేదు మరి. కాబట్టి యజ్ఞాన్ని మించిన పూజలు లేవు, యజ్ఞాన్ని మించిన పుణ్యము లేదు, ఆ మార్గాన్ని మించిన జ్ఞానము లేదు. ఇది ఘంటాపథంగా నేను, ఎందుకంటే నేను బాగా ముప్పై ఏళ్ళు పైన అయింది ఈ మార్గంలో. నేను కూడా మొదట తెలియక రకరకాల మూర్ఖ మూర్తి పూజల్లో ఉండినటువంటి వాణ్ణి. దాన్ని తెలుసుకొని ఈనాడు ఇంత గట్టిగా చెబుతున్నాను అంటే మనము ఎంతకాలము ఆ మూర్తి పూజల్లో ఉంటే ఏమీ రాదు. కాబట్టి ఎవరి ద్వారానో ఒక్కరి ద్వారా తెలుసుకొని ఈ జ్ఞానాన్ని ఇంత శోధించి ఇంత చదివి ఈ గ్రంథాలన్నీ కూడా నేను చెప్పగలుగుతున్నాను అంటే ఇది సత్యము. ఆర్య సమాజాల్లోకి వెళ్ళండి, అది నాస్తిక సమాజం అనుకోవాకండి. అది ఏ దైవ సమాజము, అది ఏ నిజమైన దేవుణ్ణి చూపేటటువంటి సమాజము, అది ఏ అక్కడ వాళ్ళు ఉండబడినటువంటి తయారు చేసినటువంటి ఆ గ్రంథాలు అవి ఎక్కడి నుంచి వచ్చాయి? దయానందుడు రాసినటువంటి దయానందుని మార్గం కల్పితం చేసడానికి లేదు. కాబట్టి ఆ దయానందుని మార్గమే సత్యమైనటువంటి మార్గము. ఆ మార్గాన్ని మించినటువంటి మార్గము, జ్ఞానము, భక్తి, తత్వము ఇంకొకటి లేదు ఎక్కడ లోకంలో. కాబట్టి లోకంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఇదే నా యొక్క విజ్ఞప్తి అని మనవి చేసుకొంచున్నాను. ఎందుకంటే మీరు నా మీద ఏదైనా వ్యతిరేక భావన ఉంటే దానికి ఎందుకు వ్యతిరేక భావన వివరణ కూడా అడగవచ్చు ఎవరు కూడా. నేను చెప్పింది నా సొంతం ఏమాత్రం కాదు.
మొత్తము దయానందుని మార్గంలో ఉన్నటువంటి విషయాలు. ఆ దయానందుడు వేదము తనది కాదు, పరమాత్మ వేదము ఋషుల ద్వారా ప్రకటితమైనటువంటిది. ఆ వేదము దయానందుని ద్వారా ఆ భాష్యము రాసి ఆయన ద్వారానే మిగతా ఆయన లాగా మరొక మహర్షులు ఈనాడు ఉండమైనటువంటి మహర్షులు ఎవరు రాయలేదు. వేదాలకు కూడా ఎందరో తప్పుడు అర్థాలు తీసి ఇష్టం వచ్చినట్టు రాసి ఇవి వేదాల్లో ఉన్నాయి, అవి వేదాల్లో ఉన్నాయి అని ఇటువంటి పదాలు మాటలు రాసి ప్రజలకు వేదాల్లో ఏముండేది కూడా తెలియక తికమకబడేటట్లు చేసి మొత్తం ప్రజలనంతా భ్రష్టు పట్టించారు ఈ యొక్క పండితులు. కాబట్టి ఒక్క మహర్షి దయానందుడు రాసినటువంటి మార్గమే అసలైనటువంటి భాష్యము, అసలైనటువంటి జ్ఞానము తెలుసుకోండి. మీకు ప్రతి ఒక్క దానికి కూడా ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. ఏదైనా కూడా అటువంటి సమాధానము లేని కథలు, సమాధానము లేని పూజలు మీకు ఎంతకాలం చేసినా కూడా గుడ్డోడు దారెంబడి వెళుతూ ఉన్నట్లే. ఎంతకాలం ఉన్నా కూడా వాడు కట్టె పట్టుకొని రోడ్డు దాటించాలి, వీడు కట్టె పట్టుకొని రోడ్డు దాటించాలి. గుడ్డోని బ్రతుకు అంతే అట్లలాగా ఉంటుంది, గుడ్డిలాగానే ఉంటుంది అన్నమాట. ఈ జ్ఞానము లేని పండితులను పట్టుకుంటే ఎంతకాలం పోయినా కూడా అట్లనే ఉంటుంది. ఇది నేను నాకు తెలిసినంత వరకు నేను చెబుతున్నాను. అన్యథా భావించవద్దని మనవి చేసుకుంటూ ఇంతటితో విరమిస్తాను.